ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున putradha ekadasi రానుంది. ఈ నెల ఇరవై ఒకటవ తారీఖు అంటే జనవరి ఇరవై ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆదివారంతో ఈ putradha ekadasi వస్తుంది. అయితే ఈ ekadasi అనేది చాలా పవిత్రమైనటువంటిది, చాలా అరుదైనటువంటిది. అరుదైనటువంటి ఐదు అద్భుత యోగాల కలయిక వల్ల ఏర్పడుతున్న putradha ekadasi. ఈ ekadasi రోజున కేవలం ఈ చిన్న పని చెయ్యండి చాలు, ఆ లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహంతో మీ పిల్లా పాపలు ఖచ్చితంగా చల్లగా జీవిస్తారు. అంతేకాదు, మీ ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి. లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఈ putradha ekadasi రోజున విష్ణుమూర్తిని పసుపు రంగు పూలతో పూజిస్తే గనక ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇక విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా తప్పక లభిస్తుంది. ఎన్నో ఏళ్ల తరువాత ఈ అరుదైనటువంటి ఐదు యోగాల కలయిక వల్ల putradha ekadasi ఏర్పడుతుంది. ఈ రోజున సంతానం లేనివారు విష్ణుమూర్తిని ప్రత్యేకంగా పూజించాలి. సంతాన యోగం కలుగుతుంది. ప్రత్యేకంగా అంటే విష్ణుమూర్తి యొక్క నామస్మరణ చేయాలి. ఆర్థిక సమస్యలతో ఉండేవారు, డబ్బు ఎలా సంపాదించాలి అని ఆలోచించేవారు ఈ putradha ekadasi రోజున విష్ణుమూర్తిని పసుపు రంగు పూలు, విష్ణుమూర్తికి పాయసాన్ని ఆవు పాలు, ఆవు నెయ్యి వేసి తయారు చేసిన పాయసాన్ని నైవేద్యంగా పెట్టి విష్ణుమూర్తి నామాలు, లక్ష్మీదేవి అష్టోత్తరాలను చదివి విష్ణుమూర్తి పారాయణంతో ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండాలి. ఇలా విష్ణుమూర్తి ధ్యాసలో, విష్ణుమూర్తి ధ్యానంలో ఉపవాసం పాటించి ఒక్క శంకు శబ్దాన్ని చేస్తే చాలు, ఇక ఖచ్చితంగా వారి జీవితంలో ఏ స్థాయికి ఎదగాలి అనుకుంటున్నారో అంత ఉన్నత స్థాయికి ఎదిగి తీరుతారు. ekadasi రోజుల్లో చేసే శంకు శబ్దానికి చాలా విశేషమైనటువంటి ఫలితం ఉంది. ఎవరైతే ekadasi రోజుల్లో ఉపవాసం పాటించరో, ఎవరైతే ekadasi రోజుల్లో ఆహారాన్ని తినడంతో పాటు విష్ణుమూర్తి నామస్మరణ చేయరో, శంకు శబ్దం చేయరో, తులసీ చెట్టుని పూజించరో ఆ ఇంట్లో లక్ష్మీనారాయణులు ఉండరు అని పురాణం వివరిస్తుంది. కాబట్టి ekadasi రోజుల్లో ఖచ్చితంగా ఉపవాసం పాటించాలి. ఇక ఏడాదిలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తుంటాయి. అధిక మాసం వచ్చినప్పుడు మాత్రం ఇరవై ఆరు ఏకాదశులు వస్తుంటాయి. అంతేకాదు, putradha ekadasi, Kamika ekadasi, తొలి ekadasi అని ఇలా రకరకాలుగా ekadasi వస్తూ ఉంటుంది. ఈ putradha ekadasi అనేది ఈ సంవత్సరం ముఖ్యంగా ఐదు రాజయోగాలతో వచ్చింది. కాబట్టి ఈ జనవరి ఇరవై ఒకటవ తారీఖు ఆదివారం రోజు వచ్చిన ఈ putradha ekadasi రోజున ఈ చిన్న పనిని చేయండి. సంతాన యోగం, డబ్బు యోగం, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. సంతాన యోగం, డబ్బు యోగం, ఐశ్వర్య యోగం కలుగుతుంది. ఇక సొంతిల్లు కల ఉంటే అంటే అంటే చాలామందికి సొంతిల్లును కట్టుకోవాలి అని ఉంటుంది కదా, అలాంటి వారు కూడా ఈ ఏకాదశి రోజున చిన్న పరిహారం వల్ల వారి యొక్క జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. వారు కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. ముఖ్యంగా putradha ekadasi రోజున ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో ముల్లంగి కూర వండకూడదు, తినకూడదు. ముల్లంగితో పాటు మాంసాహారాలు కూడా తినకూడదు. putradha ekadasi రోజున పసుపు రంగు, ఆరెంజ్ రంగు, ఆకుపచ్చ రంగులో ఉండే చీరలు ధరించాలి. మీ పిల్లలకు కూడా పసుపు రంగు దుస్తులను వేస్తే వారి బుద్ధి, బలం, జ్ఞానం బాగా పెరుగుతుంది. ఇక putradha ekadasi రోజున ఉదయాన్నే నిద్రలేచి తలంటు స్నానం చేయాలి. స్నానం చేసే నీటిలో కొన్ని తులసి ఆకులు, గుప్పెడు ఉప్పు, చిటికెడు పసుపుని వేసుకొని స్నానం చేస్తే గనక ఏడు జన్మల దరిద్రాలు, పాపాలు తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. మీ సంతానానికి అంటే మీ ఇంట్లో ఉండే పిల్లలకి ఏ కీడు జరగకుండా ఉండాలి అన్నా ఇక లక్ష్మీ నారా నారాయణుల యొక్క అనుగ్రహంతో బాగా చదవాలి, మంచి బుద్ధి జ్ఞానం పెరగాలి అన్నా సరే పిల్లలకి కూడా గుప్పెడు రాళ్ల ఉప్పుని వేసి, ఐదు తులసి ఆకులను వేసి, చిటికెడు పసుపుని వేసి స్నానం చేయించండి. ఇక ఏకాదశి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి ఆకులను కోయకూడదు. ఇది బాగా గుర్తుంచుకోవాలి. తులసి ఆకులను కొయ్యటం కానీ తులసి చెట్టుకి నీరుని సమర్పించటం కానీ చేయకూడదు. ఇక ఏకాదశి కంటే ముందు రోజే అంటే శనివారం రోజే ఆకులను కోసి పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఏకాదశి రోజున విష్ణుమూర్తికి తులసి మాలను సమర్పిస్తే ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహానికి పాత్రులం అవుతాము. కాబట్టి ఏకాదశి కంటే ముందు రోజే తులసిని కోసి పెట్టుకోవాలి. ఇక ఆ తరువాత ఇంట్లోని ఒంట్లోని దరిద్రం తొలగిపోవడానికి ఈ విధమైనటువంటి స్నానం ఆచరించాలి. ఎంతటి దుష్టశక్తి అయినా మీ నుండి వీడిపోతుంది, rajayogam కలుగుతుంది. అదేవిధంగా ఏకాదశి రోజున ఒక రాగి ఆకుని ఇంటికి తెచ్చుకోవాలి. రాగి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి విష్ణుమూర్తుల యొక్క స్థానం అని చెప్పుతుంది శాస్త్రం. రాగి చెట్టులో విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఉంటారు అని పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి ఈ putradha ekadasi రోజున రాగి చెట్టుని తాకిన, రాగి చెట్టు ఆకుని ఇంటికి తెచ్చుకున్న ఎంతో పుణ్యం లభిస్తుంది. అలాగని రాగి చెట్టు ఆకుని మాత్రం కొయ్యకూడదు. రాగి చెట్టు పైనుండి కింద పడుతూ ఉంటాయి కదా ఆకులు, అందులో నుండి ఒక మంచి ఆకుని తెచ్చుకోండి. మంచి అంటే పొక్కలు ఏమీ లేకుండా ఉండేటటువంటి ఆకు, పచ్చగా ఉండే ఆకుని తెచ్చుకోండి. దానిని నీటిగా శుభ్రం చేయండి. ఇక దానికి గంధం బొట్టుని పెట్టండి. అలానే కుంకుమ బొట్టుని పెట్టి కొన్ని అక్షంతలు కూడా వెయ్యండి. ఆ తరువాత ఆ ఆకుపైన రెండు మట్టి ప్రమిదలను పెట్టండి. అలా మట్టి ప్రమిదలు పెట్టాక అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి విడివిడిగా రెండు వత్తులను వేసి దీపాన్ని వెలిగించండి. రెండు వత్తులు విడివిడిగా అంటే రెండు రెండు కలిపి విడివిడిగా వెయ్యాలి. ఒక వత్తిని ఎప్పుడు వెలిగించకూడదు. ఇక అలా వెలిగించాక అందులో చిటికెడు పచ్చ కర్పూరాన్ని వెయ్యండి. పచ్చ కర్పూరం విష్ణుమూర్తికి మహాప్రీతికరం కాబట్టి ఈ విధంగా పచ్చ కర్పూరాన్ని కూడా వేయండి. ఇలా వేయటం వల్ల మీ ఇంట్లో నుండి దరిద్ర శక్తులు వెళ్ళిపోయి దైవశక్తి ఇంట్లోకి వస్తుంది. ekadhasi రోజున తులసికి పా పాలను మాత్రమే సమర్పించాలి, నీటిని సమర్పించకూడదు. తులసిని తప్పనిసరి పూజించాలి. తులసి దగ్గర పసుపు రంగు పూలను పెట్టి ఒక దీపాన్ని తప్పనిసరి వెలిగించాలి. అదేవిధంగా ekadhasi రోజున దాన ధర్మాలు చేయటం మంచి ఉత్తమ ఫలితాన్ని ఇస్తాయి. ముఖ్యంగా ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయటం లేదా పసుపు రంగులో ఉండే దుస్తులను పేదవారికి దానం చేయటం చేస్తే ఖచ్చితంగా ఆ లక్ష్మీ నారాయణుల యొక్క అనుగ్రహంతో సిరి సంపదల వర్షం కురుస్తుంది. ధనవంతులుగా ఎదుగుతారు. ఇంట్లో ఉండే సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇక మీ ఎదుగుదలను ఆపే దుష్టశక్తుల సమస్యలు తొలగిపోవాలి అంటే putradha ekadasi రోజున ఖచ్చితంగా మీ ఇంట్లో ఒక మట్టి పాత్రలో నిండుగా దొడ్డుప్పుని పోసి దానిపై ఒక తులసి రెమ్మను పెట్టి మీ ఇంట్లో ఏదైనా ఒక మూలన పెట్టండి. అలానే ఇంట్లో నుండి ప్రతికూల శక్తులు తొలగిపోవాలి, మనకు హాని కలిగించే చెడు క్రిముల నుండి మనం విముక్తిని పొందాలి అంటే putradha ekadasi రోజున అంటే ఆదివారం రోజున ఇల్లు తుడిచే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పుని వేయండి. మీ దగ్గర గంగాజలం ఉంటే, ఏదైనా పుణ్యక్షేత్రంలో నుండి తెచ్చిన నీరైనా ఉంటే దానిని కూడా ఇల్లు తుడిచే నీటిలో కలపండి. అదేవిధంగా ఒక ఐదు తులసి ఆకులు, కాస్త గోమూత్రం ఉంటే ఇంకా మంచిది. గోమూత్రాన్ని కూడా కలిపి ఇల్లుని తుడవండి. ఇలా ఇల్లుని తుడవటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. మీకు ప్రతికూలంగా ఉండే శక్తులైనా మనుషులైనా తొలగిపోయి మీకు అనుకూలత అనేది లభిస్తుంది. ఇక putradha ekadasi రోజున ఈ యొక్క పరిహారాలు చేస్తే మీ యొక్క అన్ని సమస్యలు తొలగిపోతాయి. సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవటం మర్చిపోవద్దు. పుత్రులు అంటే సంతానం కలగాలి అనుకునేవారు putradha ekadasi రోజున ఖచ్చితంగా ఈ యొక్క రాగి ఆకు దీపాన్ని వెలిగించి విష్ణుమూర్తి సహస్రనామాలను చదివి ఉపవాసం పాటించండి. ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.